దగ్గర అయ్యప్ప స్వామి కొండకు దగ్గరలో ఒక కృష్ణ టెంపుల్ ఉంది. అక్కడి నుంచి ఈ చిన్న వీడియో చేస్తున్నా. ఇక్కడి నుంచి చూస్తే మహబూబ్నగర్ మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది. సో ఒక ముఖ్యమైన పదం ఉంది ఆధ్యాత్మికతలో, అవలోకనం.
అవలోకనం.
సో బుద్ధుడికి ఉన్న ఒకానొక పేరు ఏంటంటే అవలోకితేశ్వరుడు అని.
అవలోకితేశ్వరుడు.
మనకు అవలోకనానికి కొన్ని ఉన్నాయి పదాలు ఇంకా, ఆత్మావలోకనం, సింహావలోకనం.
అవును. అవును.
సో ఏదైనా ఒక విషయాన్ని సమగ్రంగా అర్థం చేసుకోవాలంటే పైనుంచి చూడమని చెప్పారు అన్నట్టు.
పైనుంచి.
లుక్ ఫ్రమ్ అబోవ్ అనేది అవలోకనం అన్నట్టు. సో ఆధ్యాత్మికతలో అవలోకనానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కాకపోతే వెస్ట్రన్ ఫిలాసఫర్స్ ఈ అవలోకనాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. దానివల్ల కాంటెంప్లేషన్ అన్నారు.
హ్మ్.
కాంటెంప్లేషన్ అంటే జస్ట్ గతంలో జరిగింది ఏమిటి, నేను ఏం చేశాను, తప్పు చేశానా రైట్ చేశానా అని ఆలోచిస్తూ ఇక మీద ఇట్లా ఉండదని ఒట్లు వేసుకోవడం
హ్మ్. హ్మ్.
అవలోకనం. అది కాదు, ఉన్నదాన్ని యథావిధిగా చూడడం అంతే పైనుంచి.
అంతే.
That's all, అయిపోయింది, బాత్ ఖతం.
అంతే.
అంటే ఏది మార్చే ఉద్దేశం లేకుండా ఉన్నదాన్ని యథావిధిగా చూసే ప్రక్రియ అవలోకనం అన్నమాట. ఎందుకంటే నువ్వు మార్చినా మార్చకపోయినా మారేది మారుతూనే ఉంటుంది, అది ఇన్నోవేటబుల్. సో మారుతున్న దాన్ని నువ్వేం మార్చక్కర్లే. ఇది ఎలా ఉంటుందంటే, కార్ని కాస్త మాడిఫై చేయించుకున్నా అంటారు కదా, ఆల్రెడీ మొత్తం తయారయ్యే ఉంది, నీ బాడీ మాడిఫికేషన్ అక్కర్లేదు.
ఆ! అవును.
<laughs> జస్ట్ నీ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం స్టిక్కర్ అతికిస్తావు,
ఆ!
కలర్ ఏం చేయనీకి రాదు. కార్ కలర్ మారిస్తే కేసు అవుతుంది తెలుసా నీకు? It's a crime. నువ్వు కారు కొంటున్నప్పుడు ఆ కలరు గవర్నమెంట్ నిర్ణయిస్తుంది. ఆ కలర్ దానికి రకరకాల పేర్లు ఉంటాయి, మ్యాట్ వైట్, లేకపోతే ఫ్లాషీ వైట్, ఇట్లా గ్లాసీ వైట్, ఇట్లా. అవి యథావిధిగా ఉండవలసింది. నేను కూడా ఒకప్పుడు అనుకునేవాడిని, ఏదో కారు కొనుక్కుని కలర్ మార్చుకుందామని. ఇప్పుడు కొత్త సినిమా హీరో కొత్త లుక్ అంటే తెలుసా, జుట్టు ఇట్లా లేకపోతే ఇట్లా అంతే, ఏం మారదు. ముక్కలాగే ఉంది, నోరలాగే ఉంది, పళ్ళు అట్లే ఉంది, పొర్రలు అట్లే ఉంది, అన్ని అట్లే ఉంది, నథింగ్ చేంజెస్. సో మన ప్రయత్నం లేకుండా చాలా మారుతుంది ఇక్కడ. ఆ మార్పుకి అనుగుణంగా ఉంటే చాలు అని తెలుసుకుంటే విముక్తి, నువ్వేం మార్చక్కర్లే. సో రామకృష్ణ పరమహంస లైఫ్లో ఈ అవలోకనానికి సంబంధించిన ఒక కాన్సెప్ట్ విన్నా నేను.
హ్మ్.
అన్ని మార్గాలు శిఖరానికే చేరుతాయి.
హ్మ్.
అంటే ఒకడు కొండకి ఇట్లా ఎక్కాడు,
అవును.
కొండ శిఖరానికి చేరావు, మళ్ళీ కొండ దిగి వచ్చావు.
హ్మ్.
ఇంకోటి ఇంకో కొండ ఎక్కి వచ్చాడు, వాడు శిఖరానికి వచ్చాడు.
హ్మ్.
ఇంకొకటి ఇంకో కొండ ఎక్కి అదే కొండ ఇంకొక దిక్కు నుంచి ఎక్కాడు.
ఆ!
ఇప్పుడు కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అయింది. ముగ్గురు మూడు ఆటోబయోగ్రఫీస్ రాశారు.
ఆ!
ముగ్గురు శిఖరం గురించి రాస్తున్నారు, కానీ మార్గాలు ముగ్గురు వేరే వేరే కనిపిస్తున్నాయి. నేను వెళ్ళే మార్గంలో పూల తోటలు అవన్నీ కనిపించాయి, చివరి కొండ చేరుకున్నాను ఒకటి రాశాడు.
ఆ!
ఇంకోటి రాళ్ళు రప్పలు ఎన్నో కష్టాలు పడ్డానని వాడు రాశాడు.
ఆ!
ఒకటి దారి లేకుండా నేనే దారి చేసుకుంటూ పోయానని ఒకటి రాశాడు. దీనివల్ల ఈ ముగ్గురు వీకులాడుతున్నారు, నాది కరెక్ట్ అంటే నాది కరెక్ట్ అని. రామకృష్ణ పరమహంస ఏం చెప్పాడు, ఒకసారి కొండ మీదకి వెళ్ళి చూడు, అన్ని దారులు కనిపిస్తాయి అన్నాడు.
వావ్!
ఓహ్! మీద నుండి.
నువ్వు కింది నుంచి కొండను చూడకు, కొండపై నుంచి కిందికి ఒక్కసారి చూడు. రెండోది, కొండ దిగి ఖచ్చితంగా నేల మీదకి రా, అక్కడే ఉండిపోకు. ఎందుకంటే ఎవడు కొండ మీద ఎక్కువసేపు ఉండలేడు. ఎవరెస్ట్ ఎక్కుతారు కదా, హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ ఉండరు.
అంత కష్టపడి ఎక్కుతారు.
అది జస్ట్ అత్యంత శిఖరాన్ని అందుకోవాలన్న ఆలోచన తప్ప అక్కడేం తృప్తి ఉండదు.
శిఖరాన్ని.
జనన మరణాలకి దగ్గరగా వెళ్ళి వస్తారు అక్కడికి. అక్కడ జస్ట్ ఒక జెండా పాతి ఒక 5 నిమిషాల ఒక ఫోటో దిగి వచ్చేస్తారు గబగబా. సో ఇట్లా కొన్ని నెలలు అట్లా అట్లా పోయి అక్కడ ఫ్యూ మినిట్స్ ఉండి మళ్ళీ వచ్చేస్తారు. సో ఈ శిఖర స్థాయిలో ఏవైతే ఉన్నాయో దానికి ఆధ్యాత్మికతలో కొన్ని పదాలు ఉన్నాయి. అక్కడ ఎక్కువసేపు నువ్వు అనుకో పిచ్చిలేస్తుంది, బ్లిస్ అన్నారు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఎక్కువ కేకలేస్తూ అరుపులేస్తూ ఎక్కువసేపు ఉండలేవు, నువ్వు నార్మల్ అయిపోవాల్సిందే,
హ్మ్. అవును.
ఎంత ఎగిరినా మళ్ళీ కిందికి రావాల్సి.
రావాల్సిందే. నువ్వు మళ్ళీ చివరి నీ యొక్క మజిలీ నేల మీదనే, ప్రపంచంలోనే, చెత్తల్ని. నువ్వు శిఖరంలో ఎక్కువసేపు ఉండలేవు. సో ఈ నేల మీద నుంచి శిఖరానికి పోయి మళ్ళీ నేలకు వస్తే జీవిత ప్రయాణం పూర్తవుతుంది. అంటే ఒక ఆఫీస్ ఎంప్లాయీ కనుక ఇంటి నుంచి బయలుదేరి ఆఫీస్కి పోయి, వాడు ఆఫీస్కి పోయేది ఎందుకు? ఇంటికి రావడానికి.
ఓకే. అర్థం.
ఇంట్లోనే ఉంటే నీకు సాటిస్ఫాక్షన్ లేదు, పోయి వస్తే సాటిస్ఫాక్షన్ వస్తుంది అన్నట్టు. అట్లా ఏవో కష్టాలు పడి ఏవో సాధన చేసి, నువ్వు సాధన చేసే కంటే ముందు ఎక్కడున్నావో తిరిగి అక్కడికే రావడానికి సాధన అంతా.
అంతే మనం.
You have to become a child again. ఇది ఎవడైనా ఒక పాత్ అనుసరించి వాడు శిఖరానికి వెళ్ళి వచ్చాడు అనుకో, వాడికి వేరే వాళ్ళతో పడిసావదు. ఎందుకు శిఖరంలో ఉండకుండా వచ్చేసాడు. శిఖరంలో ఉండి మొత్తం చూడు ఒకసారి అన్ని దిక్కులు, then you will be surprised. ఓహో, నా మార్గం బాగానే ఉంది, వాడి మార్గం బాగానే ఉంది, వాడి మార్గం బాగానే ఉంది, ఇక్కడ కొట్లాడాల్సింది ఏమీ లేదు, ప్రూవ్ చేయాల్సింది ఏమీ లేదు తెలుస్తుంది.
హ్మ్.
సో అవలోకనం అనేది చాలా ఉన్నత అర్థంతో వాడదగిన పదం.
అచ్చా!
ఆత్మావలోకనం అనేది భాష మాత్రమే. అవలోకనం అనేది రివిజన్ కాదు, it's revisit అంతవరకు.
ఇలా.
ఉన్నది అలాగే చూడాలి.
యథావిధిగా చూడడం. సాక్షి భావన యొక్క ఒకానొక ముద్దు పేరు అది అవలోకనం. Very beautiful thing.
సాక్షి భావన
అంటే దానికి ఈక్వలెంట్ సాక్షి భావాన్ని నిష్కామ కర్మ, సాక్షి భావాన్ని ఎరుక. వాటి స్థితులు మారుతుంది. కొండ మించి బాగా కనిపిస్తుంది కదా. నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడికి వస్తా ఒకసారి. సందీప్ అని ఒకడు ఉంటాడు ఇక్కడ, రాగానే బైక్ ఎక్కి ఇక్కడికి వస్తాం అనమాట.
చాలా బాగా కనబడుతుంది.
నిన్న ఒక ఆర్టిస్ట్ని చూసినాం కదా, సో అతను ఇట్లాగే ఒక ఏరియా నుంచి చూసి ఈ బిల్డింగ్స్ అన్నీ బొమ్మేస్తాడు అనమాట క్యాన్వాస్ మీద. అతనికి ఒక మంచి మెమరీ ఉంది అట్లా. కానీ అందరూ అనుకుంటే యథావిధిగా వేసాడని. మనం ఈ బిల్డింగ్ సరిగ్గా చూడలేదు కాబట్టి అతను వేసిన పెయింటింగ్లో అవే బిల్డింగ్స్ ఉంటాయి అనుకుంటున్నాం. బిల్డింగ్ ఎప్పుడు బాక్సే ఉంటుంది, ఎవరికి అర్థం, అందులో ఏం మ్యాజిక్ ఏం లేదు. కాకపోతే మొత్తం సిటీలో అక్కడ ఏదన్నా ఒక ఐకానిక్ బిల్డింగ్స్ ఉంటాయి కదా, ఆ ఐకానిక్ బిల్డింగ్స్ని గుర్తుపెట్టుకొని వాటి మధ్యన బిల్డింగ్స్ నింపేస్తాడు.
అవును.
నిన్న చెప్పిన.
అతని పేరు విల్సన్, ఒక ఆర్టిజం. అతనికి మాటలు రావు సరిగ్గా, చెవులు వినబడవు. అతను బాగా చూసి వేస్తాడు. అందుకని అందరు అతని పెయింటింగ్స్ లైక్ చేస్తారు. ఉత్త స్కెచ్ చేస్తాడు, పెద్ద పెద్ద బొమ్మలు వేస్తాడు అట్లా, కుప్పలు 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 బిల్డింగ్ ఉంటాయి మొత్తం. సో ధ్యానం కూడా ఒక విధమైన అవలోకనమే,
చూడడం,
చూడడం, యథావిధిగా చూడడం. అంటే you are looking at something without interfering,
not interested అట్లా కూడా.
utmost interest తోటి చాలా ఆసక్తిగా చూస్తున్నావు, కానీ ఇంటర్ఫియర్ అయ్యే ఉద్దేశం లేదు, దాంతో కలగజేసుకోవడం లేదు, జరిగేదాన్ని జరగనిస్తున్నావు అనమాట. బాగుంటుంది. ఒక్కసారి చేస్తే చాలా విషయాలు తెలుస్తాయి, చేయకపోతే ఇది ఇమాజిన్ చేసేది కాదు.
దాన్ని అణిచి పడితేనే ప్రాబ్లమ్స్.
అణిచిపెడితే ప్రాబ్లమ్స్ వస్తాయి. మనసుని ఎంత అణిచిపెడితే అంత స్ప్రింగ్ లాగా లేస్తుంది అది. ఖచ్చితంగా ఎగురుతుంది. ఇప్పుడు ఇదే ఇటుపక్క కరెక్ట్ సెంటర్ గీత ఉంది కదా, పెద్ద లోయ ఉందనుకో, ఇటు నిలబడలేవు నువ్వు. అంటే లోయకు సంబంధించిన ఒక ఇమాజినేషన్ నిన్ను కిందేస్తుంది.
అంటే ఓకే, భయం.
అంటే లోయ కాబట్టి ఇప్పుడు ఇక్కడ పడిపోయినా నాకేమి కాదు కాబట్టి నేను స్థిరంగా ఉన్నా. సో ఎప్పుడన్నా మహబూబ్నగర్ వస్తే కృష్ణుని టెంపుల్ చూడండి, బాగుంటుంది. అట్లాగే ఉన్న చోటు నుంచి ఆత్మావలోకనం చేసుకోండి. కెమెరాలో భలే కనిపిస్తుంది చెట్టు ఆకులు.
ఏంది ఆత్మావలోకనం అంటే?
సెకండ్
అవలోకనం అంటే?
ఆత్మావలోకనం.
అవలోకనం అంటే ఇప్పుడు చెప్పింది ఏంది?
అది కూడా ఒక ధ్యాన స్థితి.
ఏం చేయాలా అవలోకనం
మీద నుండి చూడడం.
అంతే, మీది నుంచి కిందికి చూడడం, లుక్ ఫ్రమ్ అబోవ్, అంతే. దానికి వేరేది ఇంకా అర్థాలు ఏమి లేవు. సో బుద్ధుణ్ణి అవలోకితేశ్వరుడు అని ఎందుకన్నారంటే ఏం జరిగినా అట్లా పైనుంచి చూస్తూ ఉంటాడు
అచ్చా!
అందుకే పైన
ఓహ్!
అంతే.
అంటే పైన పైనుండి అంటే పైన అలాంటి స్థితియా?
ప్రశాంతత అదే. అది ఇది అవును. ఇప్పుడు ఇంకా ముగించాలి. ఫిజికల్ రియాలిటీలోనేమో శిఖరం అంటే కొండ ఉంటుంది ఫిజికల్లో, సైకలాజికల్లో కొండల్లే ఎత్తులు లేవు.
ఎత్తు చూపించడం. హ్మ్. అలాంటి ఒక స్థితి.
పైనుంచి చూడమంటే ఏం జరుగుతుందో దాన్ని ముట్టుకోకుండా ఉంటే నువ్వు పైనుంచి చూస్తున్నావు. మానసికంగా ఎత్తులు పల్లాలు లేవుగా, బాడీకి ఉన్న ఎక్కువ తక్కువ పెద్ద చిన్నది, మనసుకి ఎట్లుంటుంది?
లేవు. ఉండదు.
దాన్ని తాకకుండా ఉంటుంది.
దాన్ని తాకకుండా అంటే అంత అక్కడే ఉంది, బట్ కొంచెం పైనుంచి చూస్తున్నావు, you are not interfering అని చెప్పడానికి అవలోకనం ఉంది. ఒక జెన్ మాస్టర్ని అడిగారు, జ్ఞానోదయం అయ్యిందంటే అయ్యింది. జ్ఞానోదయాన్ని ఒకవేళ నిర్వచిస్తే ఏమని నిర్వచిస్తారంటే, మీరందరు నడుస్తున్నారు కదా, నేను నేల కంటే ఒక 2 అడుగుల గాలిలో నడుస్తుంటాను.
ఓహ్!
అతను తిరిగి చూస్తే అక్కడే ఉన్నాడు.
<chuckles> అతని స్థితి గురించి చెప్పారు.
ఏ ఊరుకోండి సార్, స్థితి గురించి.
Okay.
So I walk 2 feet off the ground అన్నాడు అనమాట.
అది అందరు తెలుసుకోలేరు కదా!
తెలుసుకోలేరు. ఆంకే దేకిలో కూడా లాస్ట్ డైలాగ్ ఉంటుంది, నేను చూడ్డానికి అందరిలాగే నడుస్తున్నట్టు కనిపిస్తున్నా కానీ ఇప్పుడు నా మనసు ఏ ఎత్తులో ఎగురుతుందో మీరు ఎప్పటికీ తెలుసుకోలేరు అంటాడు అనమాట.
ఓహ్!
అవలోకనం అంటే ఇప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న నీడలు, పీడలు, చీడలు, పనికిరాని ఏడుపులు, కొట్లాట్లు, కన్నీళ్ళు, ఈ సక్సెస్, ఫెయిల్యూర్, డబ్బు, హోదాలు ఏమంటుకొని మనసు ఎట్లుంటుంది, కాస్త తేలిగ్గా పైన ఉంటుంది.
స్వచ్ఛంగా తెలివి.
ఇవన్నీ పట్టుకున్న కొద్దీ బరువు అవుతూ ఉంటుంది, బరువు అవుతుంది. బరువు అయినప్పుడు నువ్వు అసలు ఏది చూడలేవు, ఏది అనుభవించలేవు.
అవునా?
అట్లా. Tata, bye bye. Sai Shankar sir, Umashankara, Sai Shankar, Sai Shankar.
Bye bye. Sai Shankar.
తర్వాత Abhiram, Sunitha, my daughter Sunitha.